రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది? సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్న గాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టే వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నారు. ఆ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినారు. ఇది కూడా మంచి సంప్రదాయం. వీళ్ళు 10-12 ఏళ్ల నుంచి కూడా ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా ఈ వేసవి కాలంలో దాహార్తిని తీర్చేదానికి ఈ చలివేంద్ర అనేది ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ మంచి కార్యక్రమంలో మన బ్యాంకును కూడా భాగస్వామ్యం చేసినందుకు మాకు కూడా హృదయపూర్వకంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు కూడా ఈ అవకాశం ఇచ్చారు. ప్రజలతో డైరెక్ట్గా వీళ్ళతో ఈ వేసవి దాహార్తి తీర్చే దాంట్లో మాకు కూడా దీంట్లో ఒక అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి వాళ్ళకు కృతజ్ఞతాపూర్వకంగా వందనాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ మా బ్యాంకు తరఫున వీరికి ఆర్థిక చేయూతగా మేము 10,000 రూపాయల చెక్ అనేది ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ తరఫున చెక్కును అందజేస్తున్నాము.
మీరు రా సార్.
Nandyal Aryavysya Official President Association మరియు కోయిలకుంట్ల టౌన్ బ్యాంక్ వారి సహకారంతో గత 10 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి చలివేంద్రను ఈరోజు ప్రారంభించడమైనది. కావున ఈ వేసవి కాలంలో వృద్ధులు, బాటసారులు, ప్రయాణికులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క చలివేంద్రను ఉపయోగించుకొని దాహార్తిని తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. మాకు సహాయ సహకారాలు చేస్తున్నటువంటి కోయిలకుంట్ల బ్యాంకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నంద్యాల పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ నంద్యాల అవోపా వారి తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు గత 15 సంవత్సరాల మాదిరిగానే నంద్యాల గాంధీ చౌక్ నందు కాత్యాయని మెడికల్ స్టోర్ దగ్గర అవోపా వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడది. అలాగే ప్రజలందరికీ చల్లటి మజ్జిగ కూడా అందుబాటు చేయడమైనది. ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు, గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి కోయిలకుంట్ల cooperative bank, town bank limited వారి సహకారం కూడా మాకు ప్రతి సంవత్సరం అందజేస్తున్నందుకు వారికి కూడా మా అవోపా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము.
Official and Professionals Association unit ఈరోజు వేసవి తాపాన్ని నుంచి ఉపశమనం పొందుటకు మా చల్లటి మంచినీళ్ళు మరియు ఇవాళ మజ్జిగ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దీన్ని ఇప్పటికే చాలా చక్కగా వాడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడాను ఈ కార్యక్రమాన్ని అవోపా తరపున నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి కోయిలకుంట్ల బ్యాంక్, కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు వాళ్ళ సహాయ సహకారం కూడా అందిస్తూ చేస్తే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వాళ్ళు సహకరించినందుకు వాళ్ళు కూడా మా ధన్యవాదములు.